మా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు అంటే శబాష్. ఎందుకంటే ఇది తెలియకపోతే చాలా బాధాకరమైన విషయమే. ఎందుకంటే తెలిస్తే ఆశ్చర్యమేమీ లేదు, కానీ తెలియకపోతే బాధాకరమైన విషయం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇది యావత్తు తెలంగాణ సమాజానికి అందరికీ కూడా తెలవాలి. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇగో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, వీళ్ళు ఏం చేస్తున్నారండి? ఎట్లాగూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాలలో కోళ్లకు బర్డ్ ఫ్లూ అనే ఒక వ్యాధి వస్తుంది, కోడి కూర తినకూడదు, కోళ్లను కోసుకోకూడదు అనేది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి నేరుగా వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్. దాంతోపాటు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా ఇదే జరుగుతుంది. కానీ మా మంత్రి గారు కోడికి బర్డ్ ఫ్లూ వస్తే నాకేంటి, మంచి చేపల కూర తయారు చేసుకొని తింటారు. ఇక చూడు ఎక్కడిది, వీళ్ళ ఇంట్లోనో వీళ్ళ ఫామ్ హౌస్లో తింటే నాకేం నొప్పి లేదు, తెలంగాణ ప్రాంత ప్రజలకేమీ నొప్పి లేదు. ఇది ప్రమాదం జరిగిన ఎస్ఎల్బికి సంబంధించిన దాంట్లో వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే చేపల కూర వేసుకొని తింటాలండి, మంచిగా ఫ్రై చేసుకొని మరి చేపల కూర వేసుకొని తింటారు. ఇది నేను ఇచ్చిన స్టేట్మెంట్ కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో రచ్చరచ్చగా మారుతున్నది. సోషల్ మీడియాలో మొత్తం రచ్చగా మారడానికి ఎస్ఎల్బిసికి సంబంధించిన ప్రమాదం చోటు చేసుకుంటే అక్కడ మంత్రులు వెళ్ళి ఆ 8 మంది ప్రాణాల గురించి ఆలోచించాల్సింది పోయి మంచిగా హాయిగా తింటున్న పరిస్థితి కనబడతాను. ఏం కూర? చేపల కూర. ఒకసారి మీరే చూడుర్రి, వీళ్ళని ఏమంటారో నాకైతే తెలియదు కానీ మీ స్టేట్మెంట్కే వదిలేస్తున్నా. ఓవైపు 8 మంది ప్రాణాలు, 8 మంది మనుషులు చనిపోతూ ఉంటే ఎస్ఎల్బి టనెల్ దగ్గర చేపల పులుసును చేయించుకొని తిన్న మంత్రి కోమటిరెడ్డి ఎస్ఎల్బిసి ఆ టనెల్ ఘటన దగ్గరికి చేపల పులుసు కొర్రమీను ఫ్రై చేయించుకొని తిన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఏంది ఎస్ఎల్బిసి టనెల్లో నా బ్రెయిన్ నా చైల్డ్ ప్రాజెక్ట్ అని చెప్పుకునే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఘటన జరిగిన 3 రోజుల వరకు పత్తా లేకుండా దుబాయ్కి పోయి క్రికెట్ మ్యాచ్ చూసి లేటుగా వచ్చిందే కాకుండా చికెను అయితే బర్డ్ ఫ్లూ ఉందని చెప్పి 2 రకాల చేపల కూర చేయించుకొని తింటున్నాడండి మన సారు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. దీనికి మంత్రి కోమటిరెడ్డి గారే మళ్ళీ సమాధానం చెప్పాలి, దీనికి మంత్రి కోమటిరెడ్డి గారే ఆన్సర్ ఇవ్వాలి. మానవతమైన హృదయంతోని మానవత్వమైన కోణంలోని ఆలోచించాల్సిన మంత్రి కోమటిరెడ్డి గారు ఈరోజు చేపల ఫ్రై చేయించుకొని కొర్రమూను చేయించుకొని అంత తీరిగ్గా తినే అంత ఓపిక ఉన్నదా? అసలు వాస్తవానికి ఎస్ఎల్బి ప్రమాదం జరిగింది కదండి. ఈ ఎస్ఎల్బి ప్రమాదం ఏదైతే చోటు చేసుకున్నదో అసలు ఇక్కడ చేయాల్సింది ఏంటో తెలుసా? మీకు ఇక్కడ కనబడుతున్న ఈ ఎస్ఎల్బి ప్రమాదానికి సంబంధించిన ఫోటోను నేను చూపెడుతున్నా కదా. ఇక్కడికి రాష్ట్ర ముఖ్యమంత్రి రావాలి, అక్కడ కుర్చేసుకొని కూర్చోవాలి. దాంతోపాటు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఇద్దరు కేంద్ర మంత్రులు అక్కడికి రావాలి, కేంద్ర ప్రభుత్వం యొక్క పూర్తి సహకారాన్ని తీసుకోవాలి. అసలు నిజంగా ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డీఆర్ఎఫ్ కానీ దాంతోపాటు మార్క్ కానీ ఇతరత్ర ఏవైతే వాళ్ళు సహాయక బృందాలు వచ్చాయో వాళ్ళని దగ్గరుండి వాళ్ళకు అన్ని రకాల ఆ ఎక్విప్మెంట్ అంటే సౌకర్యాలు కల్పించి అక్కడ కూర్చొని నిద్రాహారాలు మానేసి ఆ 8 మంది ప్రాణాలను కాపాడాల్సిన మహారాష్ట్ర ముఖ్యమంత్రి, మహారాష్ట్రానికి సంబంధించిన మంత్రులు అలాంటి పని చేయట్లేదండి. చాలా బాధాకరమైన విషయం, చాలా హృదయ విదారకమైన సంఘటన.
చేపల కూర కొర్రమీను తినే అంత సమయం ఉన్నది, కానీ 8 మంది ప్రాణాలు కాపాడడానికి మాత్రం మా రాష్ట్రానికి సంబంధించిన మంత్రులకు సమయం లేదు. కేవలం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పాపం అతను ఒక్కడే అక్కడ ఉన్నట్టుగా నాకైతే కనబడుతుంది. చాలా రోజులుగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని మాత్రమే నేను చూస్తున్నా. అంతకు మించి మా రాష్ట్ర ముఖ్యమంత్రినో లేకపోతే మా రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర మంత్రులు ఇతరత్ర ఎవరైనా కనిపిస్తారంటే ఆ కంటికైనా చూసినా మొత్తం ఎక్కడ చూసినా కూడా కానరాని పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే బాధాకరమైన విషయం ఇంకొకటి లేదేమో అనిపిస్తుంది. నిన్న మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే Harish Rao గారు అక్కడికి కదిలేండు. కదలగానే ఏమైతున్నది, ఒక్కొక్కటి పంచలు నడుస్తున్నాయి. ఎందుకు పంచలు నడుస్తున్నాయి రంజిత్ అన్న? ఒక ఎమ్మెల్యే కదా, మాజీ మంత్రి కదా, ఒక విపక్ష నేత కదా, అతను వెళ్తే ఎందుకు పంచలు నడుస్తున్నాయి అంటే దానికి ఒక చిన్న క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తా. మీకు కొన్ని వీడియోలు చూపెడతా. వీడియోలు చూపెట్టిన తర్వాత ఆ స్టేట్మెంట్ను ఒకసారి మీరు ఎట్లా దాన్ని యాక్సెప్ట్ చేస్తారో మీరే చేయండి. ఎందుకంటే ఇది తెలంగాణ యావత్తు సమాజానికి చూపెట్టాలి కదా, వాస్తవం ఏంది అనేది తెలంగాణ ప్రాంత ప్రజలకు చూడాలి కదా. కాబట్టి ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం అసలు వాస్తవం ఏంది. ఇక్కడ మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యేకి సంబంధించిన Harish Rao ఇక్కడికి చేరుకుంటున్నాడు అంటే పోలీసుల యొక్క పహారా ఒకసారి చూడు పూర్తి స్థాయిలో కూడా. ఒకసారి ఇక్కడ ఎక్కడి నుంచి ఆ కోకాపేట నుంచి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత చేరుకుంటున్నాడంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా పోలీసుల పహారాలు ఎట్లా జరుగుతుంది అని చెప్పడానికి ఒక స్టేట్మెంట్ అండి. ఒకసారి మీరే చూడండి,
సార్ అంటే
పోలీసులు ఏ విధంగా చేరుకుంటున్నారు, పోలీసులకు సంబంధించి ఏం జరుగుతున్నది ఇక చూడు. కోకాపేట నుండి మాజీ మంత్రి Harish Rao చేరుకుంటున్నాడు అంటే ఎస్ఎల్బిసి టనెల్ దగ్గర ఇది పోలీసులకు సంబంధించి ఎంత సెక్యూరిటీ ఇచ్చింది అంటే ప్రభుత్వం ఎంత భయభ్రాంతులలో ఉంది, ప్రభుత్వానికి సంబంధించి ఎంత భయంతో ప్రభుత్వానికి సంబంధించి ఏం చేస్తున్నది అని చెప్పడానికి ఇది ఒక లైవ్ ఉదాహరణ అని చెప్పను, లైవ్ సాక్ష్యం అండి. ఒకసారి మీరే చూడండి,
సార్ ఉన్నారు పో రాజానా
అర్థమైందా? ఇది మీకు లైవ్ అండి. ఎందుకంటే యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మాజీ మంత్రి Harish Rao అక్కడికి వస్తున్నాడు అంటే ఎందుకు అంత సెక్యూరిటీ? ప్రభుత్వానికి అంత భయం ఏమైంది? ప్రభుత్వానికి ఎందుకు డైపర్లు దడిచినాయి? ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో కనీసం అనుమతి ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? ఈ విషయాన్ని మొత్తం వీడియోలు చూసే ముందు ఒకసారి నిన్న ఏం జరిగింది అనేది ఒకసారి మనం స్టోరీని మొత్తం ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తానికి ప్రమాదం జరిగిన ఎస్ఎల్బిసి టనెల్కు గురువారం పరిశీలిస్తున్న మాజీ మంత్రి Harish Rao, వారితో పాటుగా మరికొంతమంది మంత్రులు కూడా ఉన్నారు. ఇటు శ్రీనివాస్ గౌడ్ కానీ, నిరంజన్ రెడ్డి కానీ, ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ టనెల్లో ఇకపోయినా ఇది టీబీఎం మిషన్ కట్ చేస్తున్న రెస్క్యూ టీంకు సంబంధించి కూడా చూసే ప్రయత్నం మీరు చేస్తున్నారు.
సో అసలు ఏం జరిగింది? ఎస్ఎల్బిసి టన్నెల్లో చిక్కుకున్న 8 మంది ఆచూకీ కనుక్కునేదాకా నిన్నటిదాకా ఏంది తటపట ఆయించిన రాష్ట్ర ప్రభుత్వంలో ఎట్టకేలకు కదలిక వచ్చింది. బీఆర్ఎస్ ప్రతినిధుల బృందంతో గురువారం సంఘటనా స్థలం వద్దకు వెళ్లిన Harish Rao 6 రోజులుగా ఎందుకైనా సరి అయిన చర్యలు చేపట్టలేదని నిలదీయడం, సొరంగం వద్ద బృందాలను కలిసి రెస్క్యూ ఆపరేషన్ ఎందుకు డీలా అవుతుందని, కన్వేయర్ బెల్ట్ రిపేరు ఎందుకు చేయట్లేదంటూ ప్రశ్నించడంతో నీళ్లు నమలడం అధికారవంతైంది. ఇప్పటికే సర్కార్ నిర్లక్ష్యంపై విమర్శలు రావడం, బీఆర్ఎస్ తీవ్ర ఒత్తిడితో 6 రోజులకు అసలైన రెస్క్యూ ఆపరేషన్ మొదలైంది. సహాయక బృందాలను స్వయం నిర్ణయాధికారం తీసుకునే స్వేచ్ఛను ప్రభుత్వం కల్పించడంతో ఆపరేషన్ వేగవంతమైంది. మట్టి దిబ్బల కింద ఇరుక్కుపోయిన టీబీఎం మిషన్ను కట్ చేస్తూ సొరంగంలో పేరుకుపోయిన బురదను లోకో ట్రైన్ లో బయటికి తరలిస్తున్న దృశ్యాలు ముందుకు పోతున్నాయి. ఇక ప్రమాదం జరిగి ఇన్ని రోజులు గడిచినా కూడా తమ వాళ్లను బయటికి తీసుకురాకపోవడంతో ఆవేదనతో కూలీలు స్వరాష్ట్రాలకు కూడా తరలి వెళ్ళిపోవడం కూడా నిన్న కనిపించిన పరిస్థితి. ఏంటి అంటే 8 మంది పరాయి రాష్ట్ర వాళ్ళైనా కూడా నిజంగా మీ 8 మందికి మీ పాదాలకు దండమయ్యా. మీ కుటుంబ సభ్యుల, మీ తల్లిదండ్రులకు కానీ మీ కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా మా తెలంగాణ ప్రాంత ప్రజల్ని క్షమించండి. మీ పాదాలకు మేము వేడుకుంటున్నా. ఎందుకంటే 8 మంది కూడా వాళ్ళ యొక్క స్వార్థాల కోసం ఇక్కడికి రాలే. ఈ తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాకు సంబంధించి, ఆ పక్కనే ఖమ్మంకు కావచ్చు, లేకపోతే నల్గొండ జిల్లాకు సంబంధించి ఎస్ఎల్బిసి ద్వారా శ్రీశైలం ప్రాజెక్టు ద్వారా దాదాపుగా 30 టీఎంసీల నీళ్లతోని 4 లక్షల, 2 లక్షల నుంచి 4 లక్షల ఎకరాలకు నీళ్లందించే ఉద్దేశంతో వాళ్లకు మనకు నీళ్లందించే కార్యక్రమంలో వాళ్ళు అక్కడ ఆపదలో ఇరుక్కున్నప్పుడు వాళ్ళని రక్షించాల్సిన బాధ్యత మన తెలంగాణ ప్రాంత ప్రజల మీద ఉండాలి, ప్రజలు మీన్స్ ప్రభుత్వం మీద. కానీ ఇక్కడ విషయం ఏంటంటే కనీసం వాళ్ళను 22వ తారీఖు నుండి 6 రోజులు అవుతున్నా కూడా కనీసం పట్టించుకోకపోవడంతో వాళ్ళు కూలీల